పాపం విజయ్ దేవరకొండ అన్న చాలా అంటే చాలా మారాడు కదా, చాలా అంటే చాలా మారాడు. ఎందుకంటే ఇప్పుడు తీసే సినిమా బట్టి ప్రమోషన్కి వచ్చినా ఏదన్నా ఫంక్షన్కి వచ్చినా అసలు నిజంగా చెప్తున్నా డ్రెస్ సెన్స్ కానీ మనిషి కానీ నాకు తెలిసి మొన్న వచ్చిన మొన్న ఏదో విషయానికి వచ్చాడు కాబట్టి మీడియా ముందుకే అందరూ చాలా అంటే చాలా డీసెంట్ చాలా డీసెంట్గా ఉన్నాడు. ఎంత డీసెంట్గా ఉన్నాడు అంత డీసెంట్గా ఉన్నాడు. ఒకప్పుడులాగా వా- ఒకప్పుడులాగా ఓవర్ మామూలు ఓవర్ కాదు సరేనా. అసలు మామూలుగా చిన్న చిన్న కుర్రోళ్ళు అట్రాక్షన్ అవుతారు, ఒక మా మిడిల్ ఏజ్ వాళ్ళు మ్, దగ్గర కూడా రానివారు అనమాట. అలా మాట్లాడేవాడు. మొన్న అయితే చాలా పద్ధతిగా మాట్లాడాడు. ఎందుకంటే పాపం వరుసటి మూడు నాలుగు ఫ్లాప్లు అయిపోవడం తర్వాత ఎవరైనా డల్ అయిపోతారు. ఒకవేళ మూడు నాలుగు ఇట్లా అయి ఉంటే ఎలా ఉందో తెలియదు కానీ మనిషి ఆ ఫ్లాప్ అయిన తర్వాత హీరో చాలా అంటే చాలా మారిపోయాడు. నిజంగా చాలా అంటే చాలా మారాడు. మొన్న వచ్చిన డ్రెస్ మెయింటైన్ కానీ, తర్వాత హెయిర్ కట్ కానీ, తర్వాత ఆ, మాట తీరు కానీ చాలా సైలెంట్గా చాలా మర్యాదగా మాట్లాడాడు, చాలా పద్ధతిగానే. ఒకప్పటికి మొన్నటికి అసలు ఊహించుకోలేం, చాలా విచిత్రంగా ఉండేవాడు ఒకప్పుడు అయితే. ఎందుకంటే మామూలుగా అంటే పద్దెనిమిది ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళు అట్రాక్షన్ అయ్యేవారు అంతే మాటలు. కానీ తర్వాత కొంచెం పెద్దగా ఉన్నవాళ్ళు, మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు, తర్వాత ముప్పై సంవత్సరాలు ఉన్నవాళ్ళు దాన్ని మాట్లాడాక చిరగపడేవారు విజయ్ దేవరకొండ మాట్లాడడానికి. ఇప్పుడైతే అలా కాదు, పాపం ప్లాపల మీద ప్లాపలు రావడంతో డల్ అయ్యాడు మనిషి. మాట తీరు మొత్తం డౌన్ అయింది. చాలా క్లారిటీగా ఉన్నాడు. ఇలాగ ఉండాలి. ఏ ఇలాగ ఉంటే ఫ్లాప్లకి హిట్కి సంబంధం ఉండకుండా మనుషుల్లో ఒక అభిప్రాయం కలుగుతుంది అన్నమాట. మనోడు మంచోడు, విజయ్ దేవరకొండ బాగా మాట్లాడతాడు అనే ఫీలింగ్ వస్తుంది. కానీ ఒకప్పుడు అలా కాదు, ఏదో ఇంకా ప్రపంచాన్ని నేనే హీరోని, లేదంటే నేనే హిట్లు ఇచ్చాను, నేనే సడన్గా స్టార్ని అయ్యాను అన్న రీతిలో మాట్లాడేవాడు. బాగా ఓవర్ కాన్ఫిడెన్స్ సరేనా. వరుస నాలుగు ఫ్లాప్ అనమాట. దిమ్మ తిరిగింది, బొమ్మ కనపడింది మనవాడి. పాపం చాలా సైలెంట్ అయిపోయాడు. చూద్దాం సరేనా ఎలా ఉంటాడో లేకపోతే మారతాడు, హిట్ వస్తే కానీ చూద్దాం ఏమవుతుంది. వచ్చి సినిమా కూడా హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంది అందరూ.